హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు మా స్వప్నక్క వాళ్ళ షాప్ లో ఉన్న షాప్కి వచ్చి చూసేసరికి ఇక్కడ కంప్యూటర్ వర్క్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకొచ్చారు అనమాట. కొత్తగా కనబడ్డది నాకు, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇది చూపిస్తా ఉన్నా అనమాట. కొత్తగా వచ్చింది అక్క. అసలు రేట్లు ఎట్లా ఉన్నాయి, ఎంత టైం తీసుకుంటా ఉన్నది, మిషన్ వచ్చిన తర్వాత నీకు ప్రెషర్ కొంచెం పెరిగే ఉంటది. అక్క ఆల్రెడీ అప్పటికే అప్డేట్ గా ఏమేమి వస్తాయి అవన్నీ చేస్తా ఉంటది అనమాట. ఇంకా అక్క స్టిచ్చింగ్ చేస్తా ఉంటది కదా, మీకు ఇదివరకు ఒకసారి చెప్పిన. ఇది వచ్చేసి మా అన్నయ్య షాప్ అనమాట. అన్నయ్య షాప్ లోనే అక్క కూడా స్టిచ్చింగ్ చేస్తా ఉంటది, ఇంకా మగ్గం వర్క్ కూడా వేపిచ్చిస్తా ఉంటది. ఇక ఇప్పుడైతే మిషన్ వచ్చేసింది అనమాట. కంప్యూటర్ వర్క్ అంతా అక్కనే వేసి స్టిచ్చింగ్ చేసి మరీ ఇచ్చేస్తుంది. జమ్మికుంట పరిధిలో ఎవ్వరున్నా హ్యాపీగా ఇక్కడికి వచ్చి రీజనబుల్ ప్రైస్ లో కంప్యూటర్ వర్క్ వేయించుకొని స్టిచ్చింగ్ అయితే వేయించుకోండి. ఇంకా రేట్లు ఎట్లున్నాయి, అసలు మిషన్ ఎట్లా పనిచేస్తాను ఏందని అక్కడ అడిగి తెలుసుకుందాం. అక్క ఎన్ని రోజులు అవుతుంది అక్క మిషన్ తీసుకొని?
ఈ మిషన్ తీసుకొని 1.5 మంత్ అవుతుంది వర్షి.
1.5 మంత్ అవుతుంది అక్క. ఇప్పుడు ఈ డిజైన్ ఇదంతా సెట్ చేసుకోవాలి అక్క.
మనము ఫస్ట్ డిజైన్ వాళ్ళు ఏది ఇస్తారో దాన్ని శారీ కలర్స్ బట్టి మనం డిజైన్ ఇందులో సెలెక్ట్ చేసుకొని, తర్వాత మనం కలర్స్ అవి సెలెక్ట్ చేసుకొని నెక్ సైజ్ అన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రేమ్స్ ఫిట్ చేసుకొని అప్పుడు డిజైన్ స్టార్ట్ చేస్తే దానికదే కుట్టుకుంటది. కాకపోతే థ్రెడ్స్ తెగినప్పుడు ఇంకా బాబిన్ అయిపోయినప్పుడు మనమైతే చూసుకోవాల్సి ఉంటుంది.
చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వేస్తున్న వర్క్ కి ఎంత అక్క? ఇప్పుడు వేస్తున్న వర్క్ కి
ఇప్పుడు వేస్తున్న వర్క్ అయితే 5 అవర్స్ వరకు టైం అయితే తీసుకుంటది. 5 అవర్స్ టైం తీసుకుంటది కాబట్టి మనం టైంని బట్టి రేట్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. మన మార్కెట్ లో ఉన్న రేట్లను బట్టి మనం రేట్లు తీసుకుంటాం.
ఓకే. ఇక్కడైతే ఇక్కడికి వచ్చిన తర్వాత రీజనబుల్ ప్రైస్ కే ఇచ్చేస్తారు. ఇప్పుడైతే
ఇక్కడికి వచ్చిందంటే రీజనబుల్ ప్రైస్ కే ఇచ్చేస్తాము. 500 నుంచి అయితే మనకు బ్లౌజులు స్టార్ట్ అవుతాయి డిజైన్.
స్టార్ట్ అయినాయి. ఇంకా ఈ డిజైన్ ఆల్రెడీ వేసింది అనమాట అక్క, వేసి ఉంచింది అనమాట. ఎవరైనా శారీ తీసుకున్నప్పుడు మ్యాచ్ అయితే టక్కున తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా, అట్లా వేసి ఉంచిన డిజైన్స్ అనమాట ఇవి.
ఇప్పుడు ఏంటంటే సమ్మర్ స్పెషల్ ఆఫర్ మనకేంటంటే ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా, ఇందులో ఒక 4-5 కలర్స్ ఉన్నాయి. ఇవి మనకి నేను ఇప్పుడు సమ్మర్ ప్రస్తుతానికి మామూలుగా కస్టమైజ్డ్ అయితే కాదండి, సమ్మర్ స్పెషల్ ఈ డిజైన్ అయితే నేను 850కి అయితే నేను సేల్ చేస్తున్నాను విత్ బ్లౌజ్ పీస్ తో.
నిజంగా హెవీగా ఉంది, హెవీగా ఉంది. మనం మొత్తం మగ్గం వరకు వేయించుకుంటా అంటే కొన్ని రోజుల తర్వాత పూసలు ఊడిపోవుడు, ఎక్కువ వాడడం వల్ల పూసలు నల్లగా ఊడు, ఇట్లాంటివన్నీ అవుతా ఉన్నాయి. కాబట్టి ఎక్కువ కంప్యూటర్ వర్క్ వేయించుకోవడానికి ఇష్టపడతా ఉన్నాం కదా. అబ్బా నాకైతే మంచిగా మా అక్క వేసిస్తుంది, నేను ఏ డిజైన్ అంటే ఆ డిజైన్. మళ్ళీ ఇంకా ఇవైతే ఉతకడం కూడా ఉతకవచ్చు కదా, ఏదైతే మగ్గం వర్క్ వేసుకుంటామో అది అసలు వాష్ చేయలేము. ఇదైతే ఎన్నిసార్లు ఉతికినా ఏం కాదు, ఎందుకంటే థ్రెడ్ వర్కే కదా, మొత్తం అంతా థ్రెడ్ తోనే ఉంటది కాబట్టి ఇట్లా ఇంకో ఇవన్నీ వేసినాయి.
మన దగ్గర థ్రెడ్స్ కూడా చాలా షైనీగా ఉంటాయి చూడండి, మంచి షైనీగా ఉంటాయి థ్రెడ్స్ కూడా. నార్మల్ థ్రెడ్స్ అయితే కాదు ఇవి, మంచి క్వాలిటీ థ్రెడ్స్, షైనీగా ఉంటది. మనకు వర్క్ వచ్చేసి షైనీగా ఉంటది చూడండి ఎంత షైనింగ్ ఉంటుందో.
బాగుంది, మస్తు నీట్గా ఉన్నది.
ఇంకా మిషన్ మొత్తం ఇంకా ఇట్లున్నది, మొత్తం అన్ని దారాలన్నీ ఫిట్ చేసింది అనమాట. ఒకవేళ దారం తెగినా అది సిగ్నల్ ఇస్తుందట, దారం చేంజ్ చేసుకోవడమే. మా అక్క కొంచెం పని పెరిగింది అయితే కదా అక్క.
చాలా పని పెరిగింది. ఇప్పుడు ఏంటంటే ఇది మనం చూసుకుంటూ స్టిచ్ చేయడం అయితే చాలా కష్టమవుతుంది నాకైతే.
మళ్ళీ మనం డిజైన్ కి ఇట్లా బేరాలు ఆడుతూ ఉంటాం కదా, ఇది ఒక్క డిజైన్ కి ఒక రోజంతా కష్టపడాలి. అక్క ఇక్కడనే నిలబడి ఉండాలి, థ్రెడ్స్ అవన్నీ చూసుకుంటూ ఉండాలి. నేనైతే పరిశాన అమ్మ ఒక రోజంతా పడుతుందా అని అనిపిస్తా ఉన్నది. ఇక వర్క్ అయితే నడుస్తా ఉన్నది. థ్రెడ్ అంతా ఒక్కసారి సెట్ చేస్తే అదే తీసేసుకుంటది అక్క.
కలర్స్ అదే తీసేసుకుంటాయి.
అంటే ఏ కలర్ థ్రెడ్ పెట్టాలో అవి నువ్వు పెట్టేస్తావా?
అది పెట్టేసి మార్చాలి,
మళ్ళీ చీరని బట్టి మళ్ళీ మార్వాలి కదా, అందులో ఏ డిజైన్ వస్తుందో ఆ థ్రెడ్ కలర్ పెట్టాలి.
పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇదైతే మిషన్ అందరు అంటారు మిషనే కుడుతుంది కదా, మీరు ఏం వర్క్ చేస్తారు, తక్కువ రేటు తీసుకోవచ్చు కదా అంటారు. కానీ ఈ కష్టం చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును, ఇక్కడ ఉండి
కష్టం లేకుండా ఎవరికైతే ఏ పని కాదు.
కాదు, ఇక్కడ ఉండి అది నీట్గా వస్తుందా వస్తలేదో చూసుకోవాలి. మళ్ళీ కరెంటు మొత్తం రోజంతా కరెంటు కాలుతూనే ఉంటది.
చూసుకోవాలి.
అక్క ఎన్ని రకాల డిజైన్స్ వేయచ్చు అక్క ఈ మిషన్ మీద?
ఏ రకం డిజైన్ అయినా వేయచ్చు. మనకి ఎవరైనా ఫోన్లో తీసుకొచ్చి మాకు ఈ డిజైన్ కావాలి అన్నా కూడా మేము ఆ డిజైన్ కస్టమైజ్ చేసి మేము వేయించుతాం. మేము కూడా డిజైన్స్ కొనడమే. అయినా కూడా ఎవరైనా మాకు ఈ డిజైన్ కావాలి అంటే మాకు ఒక రోజు 2 రోజులు అంటే డిజైన్ మేము కొనుక్కోవడానికి మాకు తొందరనే అయిపోతుంది. మాకు ఒక రోజు టైం ఇస్తే మేము ఆ డిజైన్ కస్టమైజ్ చేసి మేము వేసిస్తాం.
వేసేస్తారు. అదే నిజంగా మస్తు నీట్గా మంచిగా ఉన్నది. మళ్ళా ఎటువంటి క్లాత్ అయినా ఇప్పుడు పట్టు చీరలు మామూలుగా మనం ప్లేన్ మీదనే డిజైన్ చేయించుకుంటాం, ఎటువంటి క్లాత్ మీద అయినా ఈ డిజైన్ వేసేస్తారు.
దాదాపు మనకి క్లాత్ అనేది మంచిగా కొంచెం ఇట్లా స్ట్రాంగ్ ఉంటే పర్వాలేదు. కొన్ని కొన్ని క్లాతులు ఏంటి అంటే మనకి ఇట్లా కుడతా ఉంటే పోగుల్లాగా వచ్చేస్తా ఉంటాయి. అలాంటి క్లాత్ మీద వేయొచ్చు, నాకు వేయడానికి ప్రాబ్లం లేదు. కానీ వేసుకునే వాళ్ళకే లైఫ్ ఉండదు, బ్లౌజ్ కి రావడం నీట్ గా వస్తుంది.
వాళ్ళకే ప్రాబ్లం, లైఫ్ ఉండదు అక్క మొత్తం.
అందుకే మేము ముందే చెప్తాము అలాంటి బ్లౌజులు వద్దు, మీరు పాటుగురి మీద వేయించుకోండి అని చెప్తాం.
అవునవును అక్క, మొత్తం ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అక్క నీ దగ్గర? ఇన్ని డిజైన్స్ ఈ మిషన్ వేయగలిగిన డిజైన్స్?
నా దగ్గర వాళ్ళైతే నాకు 2500 వరకు అయితే డిజైన్స్ ఇచ్చిర్రు.
అమ్మో 2000.
నేను ఇంకా ఎక్కువగా అంటే ఇప్పుడు న్యూ మోడల్ న్యూ ట్రెండ్ అందరూ ఇట్లా కట్ వర్క్ ఇప్పుడు ఇట్లా ఉంది కదా, మనకు అంతకు ముందు ఇట్లా రౌండ్గా వస్తుంది గల్ల చుట్టూ, కానీ ఇట్లా కట్ వర్క్ కావాలి అంటే నాకు ఆ 2000 డిజైన్లలో లేవు. అందుకనే నేను ఇప్పటికీ ఒక 50-60 డిజైన్స్ అయితే 60 పైనే అయితే కొనిపెట్టుకున్నా.
ఎప్పటి ఫ్యాషన్ అప్పుడు ఫాలో కావాలి కదా. ఇప్పుడు కట్ వర్క్ వేస్తా ఉన్నారు, అప్పుడు అంటే రౌండ్ వేసేవాళ్ళు, ఇప్పుడు కట్ వర్క్ ఎక్కువ.
రౌండ్ వేసేవాళ్ళు.
అట్లా అప్డేటెడ్ గా మనకి ఏ వర్షన్ ఇప్పుడు వస్తుందో ఆ వర్షన్ మనం ఖచ్చితంగా ఫాలో అవుతా ఉంటాం. అక్క దగ్గర మంచి రీజనబుల్ ప్రైస్ కే క్లాత్ కూడా నీ దగ్గరనే దొరుకుతుంది కదా అక్క.
క్లాత్ కావాలంటే
క్లాత్ ఇక్కడనే దొరుకుతుంది, అక్కనే స్టిచ్చింగ్ చేస్తుంది. మనం ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకొని మనం శారీ అప్పచెప్తే అయిపోతుంది.
అయిపోతుంది.
అది జమ్మికుంట పరిధిలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడ స్టిచ్చింగ్, కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ అక్కనే ఏపిచ్చి మీకు ఇచ్చేస్తుంది. ఒకవేళ ఇక్కడ మగ్గం వర్క్ కావాలనుకుంటే అక్క దగ్గర అవైలబుల్ ఉన్నాయి అనమాట. మగ్గం వర్క్ దగ్గర ఏపిచ్చి మీకు ఇచ్చేస్తుంది అనమాట. ఇంకా ఈ షాప్ వచ్చేసి మొబైల్ షాప్ అనమాట అన్నయ్యది. అన్నయ్య దగ్గర ఒకవేళ మనం ఆండ్రాయిడ్ మొబైల్ రీజనబుల్ ప్రైస్కి మనకు దొరకదు, బడ్జెట్లో మన బడ్జెట్లో దొరకలేదు అనుకున్న వాళ్ళు సెకండ్ హ్యాండ్గా తీసుకుంటారు కదా, అట్లా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇక్కడ దొరుకుతాయి. అంటే ఫస్ట్ హ్యాండ్ కూడా దొరుకుతాయి, సెకండ్ హ్యాండ్ కూడా ఎక్కువ మొత్తంలో దొరుకుతూ ఉంటాయి అనమాట. మామూలుగా అవైలబుల్ అన్నీ ఉన్నాయన్నమాట. రియల్మీ, వివో, ఓప్పో అని అన్నీ ఉన్నాయన్నమాట. మనకు మంచిగా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయి. ఇంకా మొబైల్ రిపేరింగ్ అన్నీ దొరుకుతూ ఉంటాయి అనమాట. ఇక్కడ గిఫ్ట్లు కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇట్లా టీ షర్ట్స్ అని, పిల్లోస్, ఇంకా ఎవరికైనా ఫంక్షన్లు ఉన్నా పెళ్ళిళ్ళు ఉన్నా మనం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటాం కదా, అట్లా గిఫ్ట్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇదివరకు నేను ఒక వీడియోలో కూడా చెప్పిన అనమాట ఏమేమి దొరుకుతాయి మా అన్నయ్య షాప్లో అనేసి. అట్లా మళ్ళీసారి చూపిస్తా ఉన్నా. ఇంకా కొత్త మిషన్ వచ్చేసింది, మా అక్క కొత్త పని దొరికింది. నేను కూడా ఒక 4-5 బ్లౌజులు డిజైన్ చేయించుకోవాలి. షాపు చిన్నగా కనబడవచ్చు, కాకపోతే పనితనం మాత్రం ఎక్కువ ఉంటుంది అనమాట. అటు అన్నయ్య ఇటు అక్క కష్టం ఎక్కువ పడుతూ ఉంటారు. ఒకవేళ మొబైల్స్ కావాలన్నా ఇట్లా బ్లౌజ్ల మీద కంప్యూటర్ వర్క్ చేయించుకోవాలనుకున్నా ఈ షాప్ వచ్చేసి జమ్మికుంట రైల్వే స్టేషన్ నుంచి ఇటు వస్తుంటే పోలీస్ స్టేషన్కి ఆపోజిట్లో ఉంది. జమ్మికుంట పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో ఉంటుంది అనమాట మా అన్నయ్య వాళ్ళ షాపు. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ విజిట్ చేయండి. మీకు రీజనబుల్ ప్రైస్లో మొబైల్స్ కానీ లేకపోతే ఇట్లా స్టిచ్చింగ్ ప్లస్ కంప్యూటర్ వర్క్ కూడా యాడ్ అయిపోయింది కదా, ఇది కూడా మీకు అవైలబుల్లో ఉంటుంది. షాప్ పేరు చెప్పడం మర్చిపోయినా, వినాయక మొబైల్స్. మీరు జమ్మికుంట, హుజురాబాద్ ఇక్కడ దగ్గర పరిధిలో ఎవరైనా ఉన్నా మేము MKTV subscribers అని చెప్తే మీకు ఇంకా రీజనబుల్ ప్రైస్లో అక్క అందజేస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ విజిట్ చేయండి. మంచి మంచిగా మీకు ఎటువంటి అప్డేటెడ్ వర్షన్ డిజైన్ కుట్టమన్నా అక్క కుడుతుంది. ఇంకా న్యూ ఫ్యాషన్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటుంది కదా, అట్లా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇక్కడ కంప్యూటర్ వర్క్ కానీ స్టిచ్చింగ్ కానీ ఇవన్నీ దొరుకుతూ ఉన్నాయి. ఎప్పుడైనా మీకు కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ విజిట్ చేయండి.
మన ఫోటో కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసి ఫ్రేమ్స్ కట్టిస్తాం.
వేస్తున్న డిజైన్ కి ఇది చీర, ఇక అంచు వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది కాబట్టి రెడ్ కలర్ బ్లౌజ్. మనం ఇది క్లాత్ తీసుకున్నాం కదా, హాఫ్ పట్టు, హాఫ్ పట్టు తీసుకొని ఇందులో గోల్డ్ వచ్చింది కాబట్టి గోల్డ్ వచ్చింది, ఇందులో ఆరెంజ్ వచ్చింది కాబట్టి ఆరెంజ్, సిల్వర్ వచ్చింది కాబట్టి సిల్వర్. ఇట్లా ఈ చీరకు తగ్గట్టుగా ఆ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకొని మళ్ళీ థ్రెడ్స్ అన్ని పెట్టి వర్క్ అనేది నీట్గా వస్తుందా వస్తలేదా చూసి ఇట్లా కస్టమర్ ఏది కోరుకుంటారో అది ఇంకా ప్లస్ ఇవ్వడానికే ప్రయత్నిస్తూ ఉంటాం కదా, అట్లా ఇంకా ఈ చీరకి ఈ బ్లౌజ్ మ్యాచింగ్ అనమాట. ఇంకా హ్యాండ్స్ అయితే కొంచెం హెవీగా వస్తాయి కదా, ఇది ఓన్లీ నెక్ పార్ట్. ఇంకా ఇక్కడ మనకి హ్యాండ్స్ కనబడతా ఉన్నాయి, ఇవి హ్యాండ్స్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ట్యాబ్లో చూస్తుంటే చిన్నగా కనబడతా ఉంది, హ్యాండ్స్కి చేస్తే మంచిగా పెద్దగా నీట్గా కనబడతా ఉంటుంది. ఇగో ఇది కూడా మనకి చిన్నగా కనబడ్డది కదా, కాకపోతే చూడండి ఇంత పెద్దగా మంచిగా నీట్గా ఉన్నది వర్క్. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.